దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి ఘనతాస్తుతులు స్తోత్రాలు చెల్లాలి. ఏ మానవునికి ఘనత గురించి పాకులాడకూడదు. ఏ మానవుడైనా దేవుడు సృష్టిస్తే వచ్చిన వాడే. సమస్త మానవులకు ఊపిరి దయచేయు దేవుడు సృష్టించిన సృష్టికర్త మాత్రమే. తిమోతికి రాసిన పత్రిక 1 తిమోతి 6వ అధ్యాయము 9వ వచనం నుండి చదువుదాం. ధనవంతులగుటకు అపేక్షించు వారు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములను హానికరములనైన అనేక దురాశలలోను పడుదురు. ఏమని మాట్లాడుతాడు ఇక్కడ? ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను. ధనవంతులగుటకు, ఇప్పుడు సేవకులు ధనవంతులగుటకే పాకులాడుతాండ్రు. మరి సేవకులకు జ్ఞానం రావాలి కదా, సేవకులకు జ్ఞానం రావాలి కదా ఇప్పుడు ముందుగా. ఎందుకంటే ధనవంతులగుటకు ప్రయాసపడుతున్నారు కానీ దేవుని కొరకు ప్రయాసపడ్డట్టు ఎక్కడ కనబడటలేదు. దేవుని కొరకు, సృష్టించిన సృష్టికర్త కొరకు పోరాటం చేయడం లేదు కానీ ధనవంతులగుటకు, ఈ లోక సంబంధంగా ధనవంతులగుటకు శరీరాశలకు లోబడుతున్నారు. శరీరాశలకు లోబడడం ఏంది? ఒక సేవకునికి కారు ఉంటే ఇంకో సేవకుడు కారు కావాలని కోరుకోవడం, ధనం మీద మనసు పెట్టడం. ధనం మీద మనసు పెట్టి ఏం చేస్తావు? పరలోక రాజ్యానికి నిన్ను చేరుస్తుందా? పరలోక రాజ్యానికి నిన్ను చేరుస్తుందా ఏ సేవకుడైనా? అయితే ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను వివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలోను పడుదురు. ఎవరు పడతారట? ఈ శోధనలో పడే వారందరూ ధనవంతులే. ఈ లోక సంబంధంగా ధనం సంపాదించుకొని ఈ లోక సంబంధంగా శరీరాశలకు లోబడి లోబడ్డవారు సేవకులు కారు, ఎప్పటికీ ఎన్నటికీ కారు. ధనం మీద వ్యామోహం ఉన్నట్లయితే, ఇప్పుడు ఇక్కడ ఏమని చెప్పిండు? దేవుని వాక్యానికి లోబడాలి, దేవుని వాక్యం అర్థం చేసుకోవాలి. వాక్యం అర్థం కాకపోతే వ్యర్థము. ఎందుకనగా ధనాపేక్ష సమస్తము ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. ధనాపేక్షట సమస్తమైన కీడులకు మూలము. ఇప్పుడు ధనం ఆశించని మా సేవకుడు ఉన్నాడా ఇప్పుడు ఈరోజు? ఎవరైనా కానీ సమాధానం చెప్పాలి. ధనం ఆశించని సేవకుడు ఉన్నాడా? దేవుణ్ణి ఆశిస్తున్నారా? ముందు దేవుణ్ణి అర్థం చేసుకోవాలని అనుకుంటున్నారా, లేకపోతే ధనాన్ని ఆశించాలని అనుకుంటున్నారా? అది తెలియాలి ముందు. సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. ఇప్పుడు ధనం ఎక్కడైతే ఉందో అక్కడ గొడవలు మందిరాలలో, దేవుని మందిరాలని చెప్పుకుంటూ ధనం దగ్గర కొట్లాటలు కొట్లాడుకుంటున్నారు ఇప్పుడు. ఏది? డబ్బు దగ్గర. ఇప్పుడు చాలా మందిరాలలో ధనం ఆశించి పొడుచుకుంటున్నారు, కొట్లాడుకుంటున్నారు ధనం ఆశించి. ఇప్పుడు ప్రజలు ఇచ్చే డబ్బుకు ఆశించడం ఏంది? మరి ప్రజలు డబ్బు ఇవ్వాలి ఇవ్వాలి అని చెప్పుకొని ఆశించి, ఇక్కడ ఏమనున్నది? ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి అంటాడు. మంచి సేవకుడు కనుక వీటిని అన్నిటిని విడిచిపెట్టి దేవుని మూలముగా నేను బ్రతుకుచున్నాను, దేవుడే నాకు కావాలి, దేవుడు లేకుండా నేను ఉండలేను అని కనుక అనుకున్నట్లయితే ధనము, డబ్బు ఇదంతా ఏం చేస్తాడు? తృణీకరిస్తాడు. ఆత్మీయ ఆలోచన చేస్తాడు, ఆత్మీయ బోధ చేస్తాడు. ఆత్మీయ బోధలు తక్కువ అయ్యాయి, శరీర బోధలు ఎక్కువ అయ్యాయి ఇప్పుడు.
బిల్డింగుల మీద బిల్డింగులు కట్టడం ఆశించి, డబ్బు ఆశించి, ధనం ఉంటే ఇంకా కావాలి ఇంకా కావాలని ఒక ఆశ, దేవుణ్ణి తృణీకరించారు వీళ్ళు. ఎందుకంటే దేవుణ్ణి వీళ్ళ హృదయాలలో దేవుడు లేడు. వీరి హృదయాలలో దేవుడు కనుక ఉన్నట్లయితే దేవుని గురించే బోధ చేస్తారు, ఆత్మీయ బోధ చేస్తారు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి 2023 సంవత్సరాల 25 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరములు ఈ లోకంలో ఉండి 3.5 సంవత్సరములు మానవులకు ఏమని బోధించాడు? ధనాపేక్ష గలవారు సమస్తమైన కీడులకు మూలము. ధనం గురించి పోట్లాడుకునేవారు అనేకులు వచ్చారు, సేవకులు వచ్చారు. ఇప్పుడు సంఘ పెద్దలని ఉంటారు చూడు, వాళ్ళు కొట్లాడుకొని పొడుచుకొనిరి. ఇప్పుడు దేవుడు వీళ్ళ హృదయాలలో దేవుడు ఉండడు, ఉండడు కనుక ఉండడు. దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. ఏమేం కావాలని చెప్పిండు ఇక్కడ? వీటిని అసలు వాటినో వదిలిపెట్టేశారు, ధనం గురించి ప్రయాసపడుతున్నారు, ధనం గురించి ప్రయాసపడుతున్నారు. ఇప్పుడు సంపాదించుకొనుటకు ప్రయాసపడము, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, మంచి పోరాటము పోరాడము. ఏ పోరాటం పోరాడుతాండ్రు ఇప్పుడు? ధనము, డబ్బు, లగ్జరీ జీవితాలు, లగ్జరీ కార్లు, లగ్జరీ జీవితాలు గడిపే సేవకులు వచ్చారు ఇప్పుడు. ధనం ఉంటే మాకు దేవుడు లేకున్నా ఏం లేదని. దేవుడు ఉన్నట్లయితే దేవుని కొరకు ప్రయాసపడాలి, దేవుని కొరకు ప్రయాసపడాలి. కానీ దేవుణ్ణి వదిలిపెట్టేశారు, ధనం గురించి ప్రసంగాలు చేస్తున్నారు ఇప్పుడు. దేవుణ్ణి వదిలిపెట్టేశారు, అసలైన దేవుణ్ణి వదిలిపెట్టేశారు, డబ్బు వెనకాల పరిగెత్తుతున్నారు ఇప్పుడు సేవకులు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నాకు నా బాధ్యత. నేను కూడా ధనం గురించి ఆశించలేదు ఎప్పుడు, ధనం గురించి పోరాటం పోరాడను. ఈ దేని గురించి? మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమునకు నిత్య జీవమును చేపట్టుము. నిత్య జీవము చేపట్టాలని ఇక్కడ రాయబడి ఉన్నది. తిమోతికి రాసిన పత్రిక పౌలు గారు ఎందుకు రాయించాడు? పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మతో ఎందుకు రాయించాడు అనేది గమనించాలి ప్రతి సేవకుడు.
గమనించకపోతే ఈరోజు మనం నరక పాత్రులమే. ఎందుకంటే నరకానికి దారి మనది. దేవుని మందిరాలలో కూర్చొని బోధలు చేస్తూ నేనంటే నేను, నేను అనే గర్వం, నేను అనే అహంకారం, నేను అనే ఒక గర్వం వదిలిపెట్టాలి ప్రతి మానవుడు. ఎందుకంటే ధనము ఆశించి ఈ లోక సంబంధమైన శరీర బోధలు చేస్తూ ఈ లోక సంబంధమైన శరీర బోధలకు లోబడి ప్రతి మానవుడు నరకానికి పాత్రులుగా మిగిలి ఉన్నారు. దేవుణ్ణి విసర్జించారు వీళ్ళు. ఇక్కడ ఏమని చెప్పిండు? దైవజనుడా నీవైతే, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి, వీటిని ఈ లోక సంబంధమైన ఆశలకు లోబడకు, డబ్బును విసర్జించాలి, ధనమును విసర్జించాలి అని ఇక్కడ వ్రాయబడి మాట. ఏమని చెప్పిండు? నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును వీటిని సంపాదించుకొనుటకు ప్రయాసపడము. ఇప్పుడు నీతి, భక్తిని సంపాదించుకొనుటకు నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. వేటిని సంపాదించుకోవటకు ప్రయాసపడాలి మనం ఇప్పుడు? డబ్బు కంటే విలువైనది నీతి, డబ్బు కంటే విలువైనది భక్తి, డబ్బు కంటే ధనము కంటే విలువైనది విశ్వాసం, ప్రేమ, ఓర్పు, ఓర్పును సంపాదించుకో ప్రయాసపడము. ఓర్పును సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము అని ఇక్కడ రాయబడి ఉన్నది. పౌలు ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా రాయబడితే ఇప్పుడు ధనం ఆశించి ఈ లోక సంబంధంగా నన్ను దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు, అబద్ధ బోధలు చెప్తూ కాలం గడిపే సేవకులు వచ్చారు. ఇప్పుడు అసలు మాట అర్థం కాకుండా ధనం ఆశించిన వాళ్ళే ఎక్కువయ్యారు. ఇప్పుడు డబ్బు ఆశించిన వాళ్ళే ఎక్కువయ్యారు. ధనం వద్దని చెప్పే సేవకుడు ఉన్నాడా ఇప్పుడు ఈ రోజుల్లో? ఎవరైనా నాకు వద్దు, నాకు వాక్యం అర్థమైతే చాలు, వాక్యాన్నే నేను గమనిస్తున్నాను, వాక్యమే నా హృదయంలో నిలబడాలి అని చెప్పే సేవకుడు ఉన్నాడా? ఒక్కడైనా ఉన్నాడా చెప్పండి.
మందిరాలలో పెద్ద పెద్ద మందిరాలు కడుతూ, కోట్ల రూపాయల మందిరాలు కడుతూ, ధనాన్ని ఆశించి బీద వాళ్ళ దగ్గర దోసుకుంటూ, బీదలను కనికరించువాడు ధన్యుడు అని ఉన్నది. 10 మంది 100 వేల మంది బీదలను కొట్టడం, 10 మందికి పెట్టడం, బీదలకు పంచిస్తాను నేను చూడు బీదలకు, అది కాదు. బీదలను కనికరించువాడు ధన్యుడు అని బీదలను ఎక్కడ బీదల దగ్గర డబ్బే తీసుకోవద్దు. ధనవంతుడైన సేవకుడు తీసుకుంటానరా లేదా ప్రశ్న నాది ఈరోజు. బీదల దగ్గర డబ్బు తీసుకుంటున్నారా లేదా? దేవుని కృప, దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.